సకల ఆశీర్వాదములకు కారణకర్తవైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మీరెంతటికైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డలు ఎందరో ఉన్నారు స్వామి. వేలకు వేల మంది మీ వాక్యాలు వింటూ వారు విన్న వాక్యాన్ని అనేకులకి పంపుతున్నారు ప్రభువా. మీ బిడ్డలు కూడా సువార్త పని చేస్తూ ఉన్నారు తండ్రి. వారి పనికి తగిన ప్రతిఫలమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు ఎవరి రుణమును ఉంచుకునే దేవుడు కాదు. ప్రతివాని పనికి తగిన జీతమును నేను ఇస్తానని చెప్పారు. బిడ్డలు అనేకులకి నీ వాక్యాన్ని పంపుతున్నారు తండ్రి. దానికి తగిన ప్రతిఫలాన్ని దయచేయండి. మా బిడ్డలు ఎంతోమంది టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నారు ప్రభా. ఆ బిడ్డలకు మంచి జ్ఞానము తెలివివ్వండి నాయన. టెట్లో ప్రమోట్ అయిన బిడ్డలు ఉన్నారు తండ్రి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. మా బిడ్డలు గ్రూప్ టూ ఎగ్జామ్ రాశారు స్వామి. గ్రూప్ వన్ ఎగ్జామ్ ఒకటి రాశారు ప్రభా. దయచేసి బిడ్డలందరి విషయంలో కూడా మీరే కృప చూపెట్టండి. మా బిడ్డలకు అపారమైన మీ జ్ఞానం ఇచ్చి మీరే వారిని క్వాలిఫై చేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ప్రియులారా, రెండవ రాసుల గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఉన్న విషయాలు. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడు మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడయ్యాడు. అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇజ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి అందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా అని ఆ యొక్క కుష్టు బాగుపడిన నయమాను ప్రవక్త ఎలీషా ముందు నిలబడి గొప్ప సాక్ష్యము చెప్తున్నారు. దేశంలో ఇటువంటి గొప్ప దేవుడు ఎక్కడ కూడా లేడు అని. కాబట్టి రెండవ మాట అంటున్నాడు, నీ దాసుడను అని అంటున్నాడు. ప్రియులరా, గమనించాలి. నా యొద్ద బహుమానము ఉంది, దాన్ని మీరు తీసుకోవాలి అని చెప్పాడు. ప్రియులరా, ఈ విషయాలు గమనించండి. మొట్టమొదట కోపపడ్డాడు, రౌద్రపడ్డాడు. దమస్కులో ఉన్న పర్పరు అబానా కంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఈ యోర్దాను గొప్పదా అని అన్నాడు. ఇప్పుడు స్వస్థపరచబడ్డ తరువాత ద మూడవది నాలుగవది, ప్రవక్త నా దగ్గరకు వచ్చి నిలబడి నాకున్న కుష్ఠం మీద తన చేయి ఆడించి ఆయన ప్రార్థన చేయలేదు అని అన్నాడు. ప్రియులరా, ఇటువంటి ఆలోచనలు కలిగిన ఆయన యోర్దానుకు వెళ్ళి తాను ఏడు పర్యాయాలు మునిగిన తరువాత అతని దేహము పసిపిల్లవాని దేహంలాగా మారిపోయాది. ఇప్పుడు ఆయన ప్రవక్త ఎదురుగా వచ్చి నిలబడి నీ దాసుడను నేను అని అంటూ ఉన్నాడు. అయ్యలారా, ఒక వ్యక్తి కోపిష్టి కానీ, రౌద్రుడు కానీ, లేక ఒక వ్యక్తి తిరుగుబాటుదారుడు కానీ, తిరుగుబోతు కానీ, దేవుడే ఆ వ్యక్తిలో అద్భుతం చేయాలి. దేవుడు ఒక వ్యక్తిలో అద్భుతం చేయాలంటే దైవజనుడు చెప్పిన మాట ప్రకారముగా మనము జీవించాలి, లోబడాలి. దైవజనుని మాట ప్రకారముగా జీవించకపోతే ప్రియులరా, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయలేడు. దేవుని గొప్పతనాన్ని మనము తెలుసుకొనలేము. ఈ నయమాను చూడండి, తన దేహంలో మార్పు కలిగిన తరువాత ఏ ప్రవక్త మీద కోపపడ్డాడో, రౌద్రపడ్డాడో ఆ ప్రవక్త ఎదుట నిలబడి, నీ దాసుడను, నేను బహుమానము తెచ్చాను, దయచేసి దాన్ని మీరు తీసుకోవాలి అంటున్నాడు. దేశంలో ఇంత గొప్ప దేవుడు ఎక్కడ కూడా లేడు అని మాట్లాడుతూ ఉన్నాడు. గొప్ప సాక్ష్యము చెప్పాడు.
ప్రియులారా, గమనించాలి, కుష్టు అనేటటువంటిది పాపానికి సంబంధించినటువంటిది. ఆ పాపం అనేది ప్రియులారా మన జీవితంలో పాపం పోయాదా లేదా? ఒక వ్యక్తి కుష్ఠరోగిలో ఆ కుష్టు బాగైన తరువాత ఆ కుష్టు పడము అతనిలో నుండి పోయాదా లేదా అని తెలుసుకోవటానికి ప్రభు పిల్లలైనటువంటి మనము లేవియా కాండంలో చెప్తాడు, యాజకుడు పరీక్ష చేయాలి అనని. ఈ రోజున ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పాపం పోయిందా లేదా అని యాజకుడైన యేసు ప్రభుల వారి పరీక్షతో పని లేదు. అప్పుడు కూటానికి వస్తే చాలు, మీలో ఎవరైనా బాప్తీసానికి సిద్ధంగా ఉన్నారా అంటే ఆ జనమును చూసో ఆ సేవకుని మీద ప్రేమతోనో అభిమానంతోనో గౌరవంతోనో అయ్యా నేను తీసుకుంటాను అంటే బాప్తీసాలు చేస్తూ ఉంటాము. దయచేసి గమనించాలి, పరమయాజకుడైన యేసు ప్రభుల వారు వానిలో ఉన్నటువంటి పాపపు కుష్టు పొడము పోయినదా లేదానని ఆ దినములలో యాజకుడు పరీక్ష చేసి వీని కుష్టు పొడము పోయాది, ఇప్పుడు వీనికి కుష్టు లేదు, వీడింక సమాజంలో తిరగవచ్చు అని యాజకుడు చెప్పిన రీతిగా పరలోకపు తండ్రి మనలో ఆ పాపపు కుష్టు పొడము పోయాదా లేదా అని నిర్ధారణ చేయాలి. ఆ నిర్ధారణ లేకపోతే ప్రయోజనమేముంది చెప్పండి. కాబట్టి ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుని పవిత్ర పాదముల చెంత నేను మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమించి ఆయనను తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించాడు. అయితే మనలో పాపమనే కుష్టు పూర్తిగా బాగు కావాలి. ఎక్కడా మచ్చ డాగు కనిపించకూడదు. మన దేహము పసిపిల్లవాని దేహంలాగా మారాలి. అంటే ఈ దేహము ఏ పాప సంబంధమైనటువంటి లక్షణములు కలిగిందిగా ఉండకూడదు. అలాగున్నట్లయితే మనము సమాజం వెలుపలే ఉండాలి. సమాజం లోపలికి రావటానికి అవకాశం లేదు. మనము ప్రవక్తకు ప్రవక్త మీద కోపపడుతూ రౌద్రపడుతూ మనము పోలికలు చెప్పుకుంటూ ఏవో చేస్తూ ఉంటాం.
అయితే స్వస్థపరచబడ్డ తరువాత నయమాను మాట్లాడిన మాట, ప్రవక్త ఎదురుగా నిలబడి నేను నీ దాసుడనన్నాడు. యెహోవాయే అతని చేత విజయమును సంపాదించి పెట్టాడు. సిరియనులందరూ ఆహా ఓహో అన్నారు. రాజుగారు కూడా అతని గూర్చి చాలా గొప్పగా మాట్లాడారు. కానీ ఈ రోజున ఆ గొప్ప వ్యక్తి ప్రవక్త ఎదురుగా నిలబడి, నేను నీ దాసుడను సార్, దయచేసి నన్ను క్షమించండి, నేను తెచ్చిన కానుకలు మీరు తీసుకోవాలి అని చాలా ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా, కృతజ్ఞతాపూర్వకంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను గమనించాలి. అప్పుడు వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. పదహైదవ వచనములో ఆ మాట రాయబడి ఉంది. ఏమంటున్నాడు తెలుసా? పదహారవ వచనంలో, ఎలీషా ఎవని సన్నిధి నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను అని చెప్పాడు. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయాను. ఎంత గొప్ప సమాచారం! ఇరవై మణుగుల వెండి, లక్ష ఇరవై వేల రూపాయల బంగారము, పది జతల దుస్తులు తీసుకొని వచ్చి ప్రవక్త గారికి బహుమతి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ రోజున ప్రవక్త అంటున్నాడు, యెహోవా జీవముతోడు నేనేది కూడా ముట్టనండి అని చెప్పాడు. నాకెందుకండి వెండి, నాకెందుకండి బంగారము, నాకెందుకండి కొత్త దుస్తులు అని అన్నాడు. ఈ రోజున ఆ రోజున అభిషేకించబడిన ప్రవక్త ఏది వద్దన్నాడో ఈ రోజున సేవకులు అందరూ అవి కావాలి అని పరుగులు తీస్తూ ఉన్నారు. దైవజనుడా, దయచేసి గమనించాలి. ఈ రోజున నీవు బంగారము, వెండి, ఆ తరువాత దుస్తులు, వీటి మీద చూపెట్టినంత మక్కువ దేవుని మీద లేదు కదా. దేవుణ్ణి వాడుకుంటూ ఉన్నావు వీటిని సంపాదించుకోవటానికి. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడగలను. పదహారవ వచనాన్ని చదివి వినిపించాను. ఆమెన్.